ఇంటర్మీడియట్ జువాలజీ first year 8th unit అయిన జీవావరణం పర్యావరణంలోని పార్ట్ 5 వీడియో, పార్ట్ 4కి కంటిన్యూషన్ ఈ వీడియో. ఈ వీడియోని చూసే ముందు ప్రీవియస్ వీడియోస్ని చూడండి. ఉష్ణోగ్రత వేడి తీవ్రతను తెలియజేసే ప్రమాణం ఉష్ణోగ్రత. భూమిపై ఉష్ణోగ్రత లేదా నీటిలో గల ఉష్ణోగ్రత ఒకే రకంగా ఉండవు. భూమిపై గల ఉష్ణోగ్రత వ్యత్యాసాలు జల ప్రాంతాలలోని ఉష్ణోగ్రత వ్యత్యాసాలతో పోలిస్తే ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే నీటి కంటే నేల త్వరితంగా వేడిని గ్రహిస్తుంది, కోల్పోతుంది. భూమిపై ఉష్ణోగ్రత ఆయా ఋతువులపై ఈ భౌగోళిక ప్రాంతంపై ఆధారపడి ఉంటుంది. భూమధ్య రేఖ నుంచి ధృవాల వైపుకు ప్రయాణించేటప్పుడు ఉష్ణోగ్రత క్రమేణా తగ్గుతుంది. ఎత్తుకుపోయిన కొద్దీ కూడా ఉష్ణోగ్రతల వ్యత్యాసాలు ఉంటాయి. ఉదాహరణకి పర్వత శిఖరాలు పైకి వెళ్తున్నప్పుడు క్రమేణా ఉష్ణోగ్రత తగ్గుతుంది. వేడి తీవ్రతను తెలియజేసే ప్రమాణం ఏంటి? ఉష్ణోగ్రత. భూమి ఉష్ణోగ్రతలో లేదా నీటిలో గల ఉష్ణోగ్రత ఒకే రకంగా ఉండదు. భూమిపై గల ఉష్ణోగ్రత వ్యత్యాసాలు జల ప్రాంతాల్లోని ఉష్ణోగ్రత వ్యత్యాసాలతో పోలిస్తే ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే నీటి కంటే నేల త్వరితంగా వేడిని గ్రహిస్తుంది, కోల్పోతుంది. భూమిపై ఉష్ణోగ్రత ఆయా ఋతువులపై ఈ భౌగోళిక ప్రాంతంపై ఆధారపడి ఉంటుంది. భూమధ్య రేఖ నుంచి ధృవాల వైపుకు ప్రయాణించేటప్పుడు ఉష్ణోగ్రత క్రమేణా తగ్గుతుంది. ఎత్తుకుపోయే కొద్దీ ఉష్ణోగ్రతల వ్యత్యాసాలు ఉంటాయి. ఉదాహరణకి పర్వత శిఖరాలు పైకి వెళ్తున్నప్పుడు క్రమేణా ఉష్ణోగ్రత తగ్గుతుంది. నెక్స్ట్ సరస్సుల్లో ఉష్ణోగ్రత ప్రభావం. సరస్సుల్లో ఉష్ణోగ్రత ప్రభావం ఏంటి? ఉష్ణస్తరీభవనం. సమశీతోష్ణ ప్రాంతాలలో ఋతువులు మారుతున్నప్పుడు ఉష్ణోగ్రత వ్యత్యాసాలు ఏర్పడతాయి. ఉష్ణోగ్రత వ్యత్యాసాలు ఉండడం వల్ల నీటిలో ఉష్ణస్తరాలు ఏర్పడతాయి. దీనినే ఉష్ణస్తరీభవనం అంటాము. 4 డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద నీరు అధిక సాంద్రతను కలిగి ఉంటుంది. 4 డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే ఉష్ణోగ్రత పెరిగినా తగ్గినా నీటి సాంద్రత తగ్గిపోతుంది. నీటికి గల ఈ అసాధారణ లక్షణం మరియు ఉష్ణోగ్రతలో ఋతుపర తేడాల వలన సమశీతోష్ణ సరస్సుల్లో ఉష్ణస్తరీభవనం జరుగుతుంది. నీటికి ఒక అసాధారణ లక్షణం ఉంది. ఏంటి? 4 డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద దాని యొక్క సాంద్రత సాధారణంగా కలిగి ఉంటుంది, అధిక సాంద్రతను కలిగి ఉంటుంది 4 డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద. అయితే ఎప్పుడైతే ఉష్ణోగ్రత పెరిగినా తగ్గినా నీటి యొక్క సాంద్రత తగ్గిపోతుందన్నమాట. 4 డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద అధిక నీటి సాంద్రత ఉంటుంది. నీటికి గల ఈ అసాధారణ లక్షణం మరియు ఉష్ణోగ్రతలో ఋతుపర తేడాల వలన సమశీతోష్ణ సరస్సుల్లో ఉష్ణ స్తరీభవనం అనేది జరుగుతుంది. నెక్స్ట్ గ్రీష్మకాల స్తరీభవనం.
సమశీతోష్ణ సరస్సులలో గ్రీష్మకాలంలో ఉష్ణోగ్రత 21 నుంచి 25 డిగ్రీల సెంటీగ్రేడ్కి పెరగడం వల్ల ఉపరితల నీటి సాంద్రత తగ్గుతుంది. సరస్సులోని ఉపరితలంలో గల ఈ నీటిని వెచ్చని నీటి పొరను ఎపిలిమ్నియాన్ అంటారు. ఎపిలిమ్నియాన్ కింద థర్మోక్లైన్ లేదా మెటాలిమ్నియాన్ మండలం ఉంటుంది. ఈ నీటిలో లోతుకు వెళ్ళిన కొద్దీ మీటర్కి 1 డిగ్రీ సెంటీగ్రేడ్ చొప్పున ఉష్ణోగ్రత తగ్గుతుంది. సరస్సుల్లో గల అడుగు పొరను హైపోలిమ్నియాన్ అంటారు. ఈ ప్రాంతంలోని నీరు చల్లగా నిలకడగా ఉండి ఆక్సిజన్ శాతం బాగా తక్కువగా ఉంటుంది. శరదృతువు ఆకురాలే కాలం రాగానే ఉపరితల ఎపిలిమ్నియాన్లో నీరు చల్లబడి 4 డిగ్రీల సెంటీగ్రేడ్కు ఉష్ణోగ్రత చేరగానే నీటి బరువు అధికమై పైనున్న పొర సరస్సు కిందకి కుంగుతుంది. నీరు తారుమారవడం ద్వారా ఈ కాలంలో సరస్సంతా ఒకే రకమైన ఉష్ణోగ్రత ఏర్పడుతుంది. శరదృతువులో జరిగే ఈ నీటి ప్రసరణను ఆకురాలే కాల తారుమారు లేదా శరదృతువు తారుమారు అంటారు. అధిక ఆక్సిజన్ గల ఉపరితల నీరు హైపోలిమ్నియాన్ను చేరి అధిక పోషక పదార్థాలు గల అడుగు భాగం నీరు ఉపరితలాన్ని చేరుతుంది. అందువల్ల సరస్సులో పోషక పదార్థాలు, ఆక్సిజన్ సమంగా విస్తరిస్తాయి. నెక్స్ట్ శీతాకాల స్తరీభవనం. ఆకురాలు కాలం తర్వాత వచ్చేది శీతాకాలం. ఈ కాలంలో ఉపరితలంలో నీరు బాగా చల్లబడుతుంది. ఉష్ణోగ్రత 0 డిగ్రీ సెంటీగ్రేడ్కు చేరినప్పుడు ఉపరితల నీరు ఘనీభవిస్తుంది. పైనున్న మంచు స్తరం కింద చల్లని నీరు 4 డిగ్రీల సెంటీగ్రేడ్ సరస్సు ఆక్రమిస్తుంది. మంచు పొరకు దిగువన జలజీవులు నివసించడానికి ఆవాసయోగ్యంగా ఉంటుంది. తక్కువ ఉష్ణోగ్రత వద్ద బ్యాక్టీరియా క్రియాశీలత, జలజీవులలో ఆక్సిజన్ వినియోగం రేటు తగ్గుతుంది. అందువలన ఘనీభవనం చెందిన దిగువ ప్రాంతంలోని ఉపరితల నీటిలో ఆక్సిజన్ అందుబాటు తక్కువగా ఉన్నప్పటికీ హైపాక్సియా స్థితికి గురికాకుండా జీవులు మనుగడ సాగిస్తాయి. వసంతకాలంలో ఉష్ణోగ్రత పెరగడం ప్రారంభమవుతుంది. ఉష్ణోగ్రత 4 డిగ్రీల సెంటీగ్రేడ్ వద్దకు చేరగానే నీటి సాంద్రత అధికమై బరువెక్కి అడుగు భాగంలో కుంగిపోతూ అధిక ఆక్సిజన్ గల నీటిని అడుగు భాగానికి చేరవేస్తుంది. ఉపరితల ప్రాంతంలోని అధిక ఆక్సిజన్ గల నీరు కిందికి కుంగుతూ అడుగు భాగాన గల పోషక పదార్థాలు గల నీటిని ఉపరితల ప్రాంతానికి చేరవేస్తుంది. దీనినే వసంత ఋతు తారుమారు అంటారు. సంవత్సరానికి 2 సార్లు సరస్సులోని నీరు తారుమారు కావడం వలన వీటిని డైమిక్టిక్ సరస్సులు అంటారు. ఈ విధమైన ఉష్ణస్తరీ భవనాలు, తారుమారు పద్ధతులు, లోతైన సరస్సులు అన్ని స్థాయిలలో జీవుల మనుగడకు దోహదపడతాయి. మనం పటంలో సమశీతోష్ణ మండల సరస్సులలో ఉష్ణస్తరీభవనాన్ని చూడవచ్చు.